హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెసికా టైలర్స్. చూడండి, నెక్ ఇలా స్టిచ్ చేసాము, లైనింగ్ వేసి అతికాము. అయితే నీట్గా రాలేదని మళ్ళీ ఇప్పేసామన్నమాట. ఇప్పేసినందుకు మొత్తం కూడా ఆమ్ రౌండ్, నెక్, నడుము దగ్గర మొత్తం కూడా సాగిపోయింది. చూడండి, సాగిపోయిన దాన్ని మళ్ళీ మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇలా మనం ముందు వైపున క్లాత్ లూజుగా ముందుకు వదులుకుంటూ వెనకాల ఇలా పట్టుకొని నీట్గా అలా స్టిచ్ చేసుకోవాలి. పాదం ఖర్చులో స్టిచ్ చేసుకోవాలి మనము. అలా ముందు ముందు క్లాత్ అంతా లూజుగా ముందుకు తీసుకెళ్ళాలి. లూజుగా వదులుకుంటూ వెనకాల క్లాత్ని పట్టుకొని గట్టిగా పట్టుకొని అలా స్టిచ్ చేసుకోవాలి మనము. ఈ లూజ్ అంతా కూడా స్టిచ్ అయిపోతుంది, నెక్ దగ్గరికి వస్తుంది అనమాట. ఆ సాగిపోయిందంతా కూడా మళ్ళీ పోయి నీట్గా అయిపోద్ది అనమాట. చూడండి, ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, నీట్గా ఇలా కుట్టుకోవాలన్నమాట. ఇదంతా కూడా దగ్గరికి ఇలా వెనకాల ఇలా పట్టుకొని కొంచెం కొంచెం వదులుకుంటూ నీట్గా మళ్ళీ పట్టుకొని అలా కుట్టుకుంటూ రావాలన్నమాట. ముందు క్లాత్ అది మిషన్ తీసుకెళ్తున్నప్పుడు మనం లూజుగా అందించాలి, టైట్గా లాగి పట్టుకోకూడదు. చూడండి, ఆమ్ రౌండ్ హ్యాండ్స్ కూడా ఇలాగే స్టిచ్ చేసాము. నెక్ చూడండి, ఇప్పుడు దగ్గరికి వచ్చింది నీట్గా. ఇది కుండ నెక్ అనమాట. మనం కుండ నెక్ కట్ చేసాము. అయితే ఇప్పినందుకు చాలా సాగిపోయిందనమాట. చూడండి, వెనకాల నడుము దగ్గర కూడా అలాగే స్టిచ్ చేసుకున్నాం సేమ్. చూడండి, లైనింగ్ అతికాం కదా, దీనికి నీట్గా వచ్చింది చూడండి. ఇంకా చూడండి, బ్లౌజ్ కూడా స్టిచ్ చేసాము, పైపింగ్ వేసాము, నీట్గా వచ్చింది. ఇంకా back part.
Okay, bye friends, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.